ఒక్కనే వచ్చినాను.
18వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మన కడప జిల్లాలోని, వైఎస్ఆర్ కడప జిల్లాలోని మైదుకూరు నుంచి ప్రారంభం చేస్తున్నారు. సో ఆ సందర్భంగా రేపు ఉదయం 11 గంటలకి మన జిల్లాకి చేరుకుంటున్నారు. జిల్లాలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ చివరిగా ఇక్కడ ఈ డయాస్ దగ్గర మనకి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని లాంచ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి పల్లె, అదే ప్రతి పట్టణం కూడా ఎటువంటి చెత్త లేకుండా, అలాగే వచ్చినటువంటి చెత్తని పూర్తి స్థాయిలో ఎకనామిక్ యూస్కి తీసుకుంటూ ప్రతి నెల కూడా మూడవ శనివారం రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. సో ఆ కార్యక్రమంలో భాగంగా రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు ఇక్కడికి రావటం జరుగుతుంది. సో వారు ఈ కార్యక్రమంలో ముందుగా కొన్ని హౌస్ హోల్డ్స్ని విజిట్ చేస్తారు. అలాగే మన పట్టణంలోనూ అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి నేషనల్ గ్రీన్ క్రాప్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కలిసి, అదేవిధంగా మన పట్టణ ప్రజలతో కలిసి స్వర్ణాంధ్ర గ్రీన్ వాక్ చేపట్టడం జరుగుతుంది. అలాగే ఈ సందర్భంగా మన భారతదేశంలో ఉన్నటువంటి స్టార్టప్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో మన సర్క్యులర్ ఎకానమీ పైన, అలాగే గ్రీన్ ఎకానమీ పైన, అదేవిధంగా మనకి వేస్ట్ టు వెల్త్ కంపెనీ కాన్సెప్ట్లో పనిచేస్తున్నటువంటి కంపెనీలు సంబంధించిన సిఇఓలు, టెక్నాలజీసు, అలాగే వివిధ ఎన్జిఓస్ వారందరితో కూడా ఇంటరాక్ట్ అవటం జరుగుతుంది. అలాగే దానికి సంబంధించినటువంటి టెక్నాలజీస్ని కూడా ఇక్కడ డెమోలో చూడటం జరుగుతుంది. అదేవిధంగా మన మైదుకూరు పట్టణానికి సంబంధించి వేస్ట్ వాటర్ ట్రీట్మెంట్కి సంబంధించినటువంటి ప్లాంట్కి, సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్కి కూడా రేపొద్దున్న ఫౌండేషన్ స్టోన్ కూడా ఈ సందర్భంగా వేసుకోవటం జరుగుతుంది. తర్వాత ఈ సభా వేదిక పైన పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరితోటి కూడా ముఖాముఖి డిస్కషన్లో పాల్గొంటూ, అలాగే వారు ఈ సభలో పాల్గొని ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని లాంచ్ చేయటం జరుగుతుంది.
మున్సిపాలిటీకి సంబంధించి ఏమన్నా డెవలప్మెంట్ యాక్టివిటీకి సంబంధించిన శంకుస్థాపనలు కానీ?
అదే మనకి మున్సిపాలిటీకి అతి ముఖ్యమైనటువంటి infrastructure waste water treatment plant, sewerage treatment plant అని కూడా అంటాము. సో దానికి శంకుస్థాపన జరుగుతుంది. అది 8.3 MLDలో సుమారుగా 20 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన పట్టణంలో జనరేట్ అయినటువంటి సువేజ్ వాటర్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ట్రీట్మెంట్ చేసి దాని తర్వాత వచ్చినటువంటి క్లియర్ వాటర్నే మనం రిలీజ్ చేయటం జరుగుతుంది. దాన్ని కూడా ఏ విధంగా రీసైకిల్ చేయాలనేది కూడా మనం చర్చ చేసుకుంటా ఉన్నాము. సో ఈ కార్యక్రమంలో దాన్ని ఫౌండేషన్ స్టోన్ చేయటం జరుగుతుంది.